కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక మైనార్టీల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వం రంజాన్ పండుగకు ముస్లింలందరికీ రంజాన్ కిట్లు అందిస్తే ఈ ప్రభుత్వం ఇవ్వడం లేదని విమర్శించారు. ప్రభుత్వం రంజాన్ కిట్లు ఇవ్వకపోయినా సిద్దిపేట ఫౌండేషన్ వారు పేద ముస్లింలకు రంజాన్ పండుగకు సరుకులు ఇవ్వడం గొప్ప విషయమని పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో సిద్దిపేట ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద ముస్లింలకు రంజాన్ కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సు, మాజీ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ మచ్చ విజిత వేణుగోపాల్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ముస్లింలకు సరుకులు అందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడారు. ప్రతి సంవత్సరం సిద్దిపేట ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా పేదలకు నిత్యావసర సరుకులు అందిస్తుందని గుర్తు చేశారు. కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా సిద్దిపేట ఫౌండేషన్ అందించిన సేవలు మరువలేనివన్నారు. ముస్లింలందరూ రంజాన్ పండుగను సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ నాగరాజు రెడ్డి, నాయకులు సయ్యద్ ఫయాజ్, ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
సంవత్సరాల నుంచి కూడా పేద ముస్లిం ఎవరైతే వారు ఉన్నారో వారికి సిద్దిపేట ఫౌండేషన్ తరఫున ఏదైతే రంజాన్ పండుగ ఉందో కొంత సహాయం చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. నిజంగా కూడా మీ అందరూ కూడా గమనించాలి. పర్సు ఈద్గా కనే शादी करने में हम लोग किट्स बांट दिया, बांटे तो क्या करा, हरीश राव मंगाया, हरीश राव साहब फारूक साहब मंगाए तो कांग्रेस वाले गड़बड़ करके सब गड़बड़ गड़बड़ कर दिया। एक बात आप लोग सोचना, केसीआर सरकार में आपको क्या मिला? केसीआर किट मिला, दुनिया काम मिला। अभी कांग्रेस हुकूमत आए तो क्या कर रहा, पंद्रह महीने से के, केसीआर किट बंद हो गया, कांग्रेस सरकार कुछ भी नहीं कर रहा।
సిద్దిపేట ఫౌండేషన్ సభ్యులకు కృతజ్ఞతలు. వారు చేస్తున్న కృషి మామూలుది కాదు. ఎందుకంటే ఈ కిట్స్ తీసుకురావడము, ఈ టోకెన్ డిస్ట్రిబ్యూషన్ కానీ వీటన్నిటినీ ఒక దగ్గర పెట్టి ఇట్లా చేయడం అనేటువంటిది అంత ఈజీ కాదు. మరియు పేదలకే ఇవి అందేటట్టుగా చూడడం కూడా మామూలు విషయం కాదు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా లైక్ బృందానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సాదత్ నజీర్ గారికి మరి ఆ దేవుడి ఆ దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని, వారి కుటుంబం ఆయురారోగ్యాలకు మరి అష్ట ఐశ్వర్యాలతో మంచిగా నివసించాలని నేను ఆ అల్లాను, భగవంతుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను.